నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే భీమవరం కోడి పుంజు ప్లస్ పెట్టెలండి. Two top quality Bhimavaram. వీటి కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, వీటి కింద పడ్డ అయితే ఎగ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒక 15 ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనది ఎక్కడ అంటే తెలంగాణ స్టేట్, హన్మకొండ డిస్టిక్, కాజీపేట్ మండల్, రాంపూర్ విలేజ్. తెలంగాణ స్టేట్, హన్మకొండ మండల్, హన్మకొండ డిస్టిక్, కాజీపేట్ మండల్, రాంపూర్ విలేజ్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈడ నా డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. సాధ్యమైనంతవరకు అయితే మీరే వచ్చి చూసుకొని తీసుకోండి. పేరెంట్ బాడీ చూసుకోండి, ప్లస్ ఎగ్స్ కూడా చెక్ చేసుకొని తీసుకోండి. ఒక ఎగ్ వచ్చేసి 200 రూపీస్, ఒక్క కోడిగుడ్డు 200 రూపాయలు. కావాలనుకున్న వాళ్ళైతే నాకు ఫోన్ చేయండి. టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. కంపల్సరీ అయితే నేను ఇస్తాను. 15 ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఎగ్ వచ్చేసి 200 రూపీస్. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, బలవంతం ఏం లేదు. మళ్ళీ ఫోన్ చేసి 50 రూపాయలకి ఇస్తారా, 60 రూపాయలకి ఇస్తారా, 150కి ఇస్తారా అంటే నేను ఇవ్వను. ఇష్టం ఉంటే కొనుక్కోండి, లేకుంటే లేదు. ఎందుకంటే చాలామంది ఒక్కొక్కరు 400, 500, 600 అమ్ముతున్నారు. మనం అలా అమ్మట్లేదు, కేవలం 200 రూపీసే అమ్ముతున్నాము. కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.